రాష్ట్ర ప్రభుత్వం సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి టీం లీడర్ వెన్నెల నాగరాజు గారి కళాబృందంచే ఈ మండలంలోని గరిడేపల్లి మండలంలోని వివిధ గ్రామాల్లో, ఆవాస ప్రాంతాల్లో ప్రజలకు సీజనల్ వ్యాధుల పట్ల బడిబాట కార్యక్రమాలు, ఇందిరావన ప్రభ, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన ఈరోజు మన ఎర్రగుంట గ్రామంలోని ఆటపాటల ద్వారా అవగాహన కల్పించడం కోసం వచ్చారు. కాబట్టి కార్యక్రమంలో భాగంగా మేడి ప్రియదర్శిని ఒక పాట.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
ఐసిడిఎస్ పథకం మహిళా శిశు సంరక్షణ కవచం.
ఐసిడిఎస్ పథకం మహిళా శిశు సంరక్షణ కవచం.
సమతుల్యపు పోషకాల సత్రం సమస్త రోగ నివారణ క్షేత్రం.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం. అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
గర్భిణీ స్త్రీలను గుర్తించి నాలుగవ నెలలో నమోదు చేసి,
నాలుగవ నెలలో నమోదు చేసి, నాలుగవ నెలలో నమోదు చేసి,
బియ్యం, పప్పు, నూనె, పాలు, గుడ్డుతో పౌష్టికాహారం ఇచ్చి,
గుడ్డుతో పౌష్టికాహారమిచ్చి, గుడ్డుతో పౌష్టికాహారమిచ్చి,
కడుపుల బిడ్డకు తగు మోతాదులో పోషకాలను అందిస్తుంది.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం. అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
పుట్టిన ప్రతి నవజాతి శిశువులో పోషణ లోపాలను సవరించి,
పోషణ లోపాలను సవరించి, పోషణ లోపాలను సవరించి,
పోలియో నుండి మిజిల్స్ వరకు ఆరు రకాల టీకాలిచ్చి,
ఆరు రకాల టీకాలు ఇచ్చి, ఆరు రకాల టీకాలు ఇచ్చి,
వ్యాధుల బారిన పడిపోకుండా పసికూనల ప్రాణాలు నిలుపును.
అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం. అంగన్వాడీ కేంద్రం పసిపిల్లల ప్రాణాధారం.
పిల్లల ప్రాణాధారం.
పసిపిల్లల ప్రాణాధారం.
ఓకే, ఆపండి.
ఒక్క పల్లెటూరు కాబట్టి మళ్ళీ.